ఏంది మమ్మ ఎట్లా కూర్చున్నావు? ఊరికి వెళ్తా అన్నావు కదా, ఎందుకు వెళ్ళలే?
నేను ఊరికి పోను రా, నాకు బ్రతకాలని ఉందిరా.
ఊరికి పోతే బ- చచ్చిపోతారా?
మూగ మరియు స్వల్ప రక్త గాయాలయ్యాయి. గాయాలైన వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అమ్మ అస్సలు
క్రేన్ వచ్చి దాన్ని బయటకు లాగడం మొదలు పెట్టింది. బస్సు హెవీగా ఉండడం వల్ల క్రేన్ కూడా వల్ల కాక క్రేన్ వాడు స్టాండ్ వేసుకొని జాకీల మీద లేపాడు. కానీ ఈ రోజు ఆ ఒక్కడి వల్ల నలభై మంది ప్రాణాలు రిస్క్.
ప్రయాణికులకు ఏమీ కాకపోవడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. మేడ్చల్ డిపోకి చెందిన బస్సు మేడ్చల్ నుంచి బాలానగర్ మీదుగా ఇస్నాపూర్ వెళ్తున్న క్రమంలోనే ఈ ప్రమాదం జరిగింది.
ఆరు ఐదున్నర గంటల సమయంలో పాండిచేరి నుండి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్ రైతునగర్ సమీపంలో డ్రైవర్ నిద్రమత్తులో ఉండి కంట్రోల్ తప్పి బస్సు హైవే నుండి పొలాల్లోకి వెళ్ళింది. డ్రైవర్ సడన్ బ్రేకులు వేయడంతో బస్సు కుదుపుల వలన బస్సులో ప్రయాణిస్తున్న ఎనిమిది మంది ప్రయాణికులకి మూగ మరియు స్వల్ప రక్త గాయాలయ్యాయి. గాయాలైన వారిని
అమ్మ అస్సలు ఊరికి నేను వెళ్ళను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఊరికి వెళ్ళాలా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి బాయ్.